శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు పదిహేడవ తారీఖు మంగళవారము. స్వామి సన్నిధిలో ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. స్వామిని మనం దర్శించుకోవచ్చు. స్వామివారి యొక్క సన్నిధానం ఎదురు భాగంలో ముఖమండపం తయారవుతుంది. ఇక్కడ ముమ్మరమైనటువంటి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. స్వామి వారి యొక్క సన్నిధానంలో నాగమయ్య సన్నిధిలో భక్తులు సంతాన ప్రాప్తి కోసం ఇక్కడ ముడుపులు కడుతూ ఉంటారు. చాలా మంది సంతాన ప్రాప్తి కలిగిన తర్వాత కూడా స్వామివారికి వారి యొక్క కోరిక నెరవేరినందుకు స్వామి సన్నిధానంలో ఊయలలు కడుతూ ఉంటారు. ఎంత కూడా భక్తులంతా కూడా సంతాన ప్రాప్తి కలిగిన తర్వాతనే కడుతూ ఉంటారు. చూడవచ్చు మనం.
ఎన్ని ఊయలలో ఎన్ని ముడుపులో చూడొచ్చు. ముడుపులు కూడా కోరికలు తీరాలని చెప్పేసి ఇక్కడ మనకి ముడుపులు కడుతూ ఉంటారు. దీనిలో మనం చూడొచ్చు కాస్త రూపాయి బిళ్ళలను, ఆ తర్వాత పసుపు కుంకుమను వారు కొంత కోరిక అనుకోని ఇక్కడ కడుతూ ఉంటారు. చూడొచ్చు స్వామి సన్నిధానంలో ఎన్ని ముడుపులు ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి అంటే మనం చూడొచ్చు. ఇవన్నీ కూడా ముడుపులు. దీని వల్ల కాయిన్స్ వేస్తూ పసుపు కుంకుమను జోడిస్తూ ఇక్కడ ముడుపులు కడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా వేలాది ముడుపులు కనిపిస్తా ఉన్నాయి మనకి. వివాహం కావడానికి, కొత్త ఇంటి నిర్మాణం చేసుకోవడానికి, వారి ఆర్థిక స్థితులు మెరుగుపరుచుకోవడానికి ఎన్నో కోరికలు కోరుతూ ఉంటారు స్వామి సన్నిధానంలో. ప్రతి శు ప్రతి శుక్రవారము మంగళవారము భక్తుల రద్దీ ఎక్కువగా కొనసాగుతూ ఉంటుంది. కానీ ఈరోజు మంగళవారము తొమ్మిది అవుతున్నా కానీ భక్తుల యొక్క సంఖ్య ఏమాత్రం కూడా కనిపించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ ప్రాంతంలో ముమ్మరమైనటువంటి నాట్ల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, ఎన్నో వ్యవసాయ పనులు నడుస్తూ ఉన్నాయి. ఈరోజు స్వామి సన్నిధికి భక్తులు కొద్దిగా ఆలస్యం అయితే జరుగుతూ ఉంది.
లైట్లు బంద్ చేయడానికి కూడా తెల్లారలే వాళ్ళకి.
ప్రతి శుక్రవారము మంగళవారము ఎర్రవరం అప్డేట్ అందిస్తున్నటువంటి ఛానల్ SIRI ETHARAM Bhaskar ఎర్రవరం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎర్రవరం అప్డేట్స్ను, స్వామి యొక్క సన్నిధాన విశేషాలను, స్వామివారి దర్శనాన్ని మీరు ప్రతి శుక్రవారం మంగళవారం మా ఛానల్ ద్వారా వీక్షించవచ్చు. ప్రతి శుక్రవారం కూడా మనకు కనిపిస్తున్నటువంటి స్థలం పూర్తిగా నిండిపోయి ఉంటుంది. భక్తులతో ఎప్పుడు కూడా రద్దీగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈరోజు మంగళవారము భక్తుల సంఖ్య కొంత వరకు తగ్గిందని చెప్పవచ్చు.